కుష్ఠరోగిని ఎవరు కూడా ముట్టుకోరు, ఎవరు కూడా అతనితో సహవాసం చేయరు. ఎందుకంటే కుష్ఠరోగం చాలా భయంకరమైన వ్యాధి. ఆ కుష్ఠరోగం కలిగిన వ్యక్తి చాలా కృంగిపోతాడు, ఆరోగ్యం బాగోదు. రోజు రోజుకి రోజు రోజుకి శరీరం క్షీణించిపోయి, కృషించిపోయి, కుళ్ళిపోయి శరీరం రాలిపోతూ ఉంటుంది. అయితే ఒక కుష్ఠరోగి యేసుక్రీస్తు వారి దగ్గరికి వచ్చి మ్రొక్కి, నీకు ఇష్టమైతే నన్ను శుద్ధినిగా చేయ అంటాడు. అప్పుడు యేసుక్రీస్తు వారు చెయ్యి చాపి వాణ్ణి ముట్టి, నాకు ఇష్టమే, నువ్వు శుద్ధుడు కమ్మని చెప్పగానే తక్షణమే వాని యొక్క కుష్ఠరోగం వాడిని విడిచిపెట్టినట్లు, ఆ వ్యక్తి శుద్ధి అయినట్లు, స్వస్థతను పొందుకున్నట్లు మనం పరిశుద్ధ గ్రంథంలో చూడగలుగుతాం. ప్రియమైన దేవుని వారలారా, ఇక్కడ మనం ప్రత్యేకంగా చూస్తే కుష్ఠరోగి స్వస్థతను పొందుకోవటం గల కారణం ఏంటంటే, కుష్ఠరోగి ఒక విశ్వాసంతో కూడిన మాట అంటాడు, నీకిష్టమైతే నన్ను శుద్ధినిగా చేయగలవు అన్నాడు. చూసారా, స్వస్థతను పొందుకోవడానికి దేవుని ఇష్టాన్ని చూచాడు. చాలామంది ఎవరి ఇష్టాన్ని వాళ్ళు నెరవేర్చుకుంటూ ఉంటుంటారు, దేవుని ఇష్టాన్ని గుర్తెరగరు, దేవుని ఇష్టాన్ని చూడరు. ప్రభువునందు ప్రియమైన దేవుని వారలారా, ఈ కుష్ఠరోగి స్వస్థతను పొందుకోవటం గల కారణం ఏంటంటే ఒక విశ్వాసం. నీకు ఇష్టమైతే నన్ను శుద్ధినిగా చేయగలవు అంటున్నాడు. చూడండి, ఎవరైతే దేవుని ఇష్టాన్ని చూస్తారో, ఎవరైతే దేవుని ఇష్టానుసారంగా ప్రార్థన చేస్తారో వారి జీవితాల్లో దేవుడు నూతనమైన కార్యాలు జరిగిస్తాడు. కుష్ఠరోగి నీకు ఇష్టమైతే నన్ను శుద్ధినిగా చేయగలవని అనినప్పుడు యేసుక్రీస్తు ప్రభువులు వారు అంటారు, నాకు ఇష్టమే, నువ్వు శుద్ధుడు కమ్మని చెప్పి ఆ కుష్ఠరోగిని యేసయ్య ముట్టుకుంటాడు. చూసారా, అతనికి బంధువులు లేరా? ఉన్నారు. అతనికి తల్లిదండ్రులు లేరా? ఉన్నారు. బహుశా అందరూ ఉన్నా సరే అనాదిగా ఉన్నాడు, ఒంటరి జీవితం, ఎవరు కూడా తనను ముట్టుకోరు. అంతటి భయంకరమైన వ్యాధితో తను నింపబడి ఉన్నాడు. చూడండి, ఒక కుష్ఠరోగం కలిగి ఉన్న వ్యక్తిని అందరూ ద్వేషించి, అందరూ అసహించుకొని అతనిని ఊరికి వెలుపలన ఉంచుతూ అతనికి మంచం, అతనికి పళ్ళెం, అతనికి గ్లాసు వేరుగా పెట్టి అతనిని విడిచిపెడుతున్నారు. చూడండి, మరి పాపం కుష్ఠరోగం కన్నా భయంకరమైన వ్యాధితో కూడినది.
పాపం ఎవరిలోనైతే ఉంటుందో ఆ వ్యక్తిని ప్రియమైన దేవుని వారలారా, ఒకవేళ మనుషులు ప్రేమించవచ్చు. ఎందుకంటే పాపము అనేది లోపల ఉంటుంది, అది భయంకరమైన వ్యాధితో కూడినది. మనుషులకు పైకి బాగానే కనిపిస్తున్నట్లు కనిపించవచ్చు. పైకి మనుషులకు భక్తిపరుడుగా, భక్తిపరురాలుగా జీవిస్తూ ఉండవచ్చు, హృదయంలో పాపం ఉంచుకొని. చూడండి, హృదయంలో పాపం ఉంటే ఆ వ్యక్తిని దేవుడు ద్వేషిస్తాడు, ఆ పాపాన్ని దేవుడు అసహించుకుంటాడు, ఆ వ్యక్తిని కూడా దేవుడు అంగీకరించడు. మనలో పాపం ఉంటే దేవుడు మన యొక్క ప్రార్థన వినడు. కనుక ప్రతి ఒక్కరు కూడా గుర్తించండి, మనం పాపము అనే ఆ ఘోరమైన వ్యాధిని మనం విడిచిపెట్టాలి. ఎవరైతే పాపమును ఒప్పుకొని విడిచిపెడతారో వారు దేవుని కనికరమును పొందుకుంటారు. ఈ కుష్ఠరోగం రోజు రోజుకి రోజు రోజుకి శరీరం కుళ్ళిపోయి కృషించిపోయి రాలిపోతున్నట్లు ఆత్మీయ జీవితంలో కూడా పాపం కలిగి ఉన్న వ్యక్తి చూడనండి, తన యొక్క ఆత్మీయ జీవితం అనేది శపించబడిన అనుభవాల్లోనికి దిగజారిపోతూ ఉంటుంది. దేవుని యొక్క దర్శనం ఉండదు, దేవుని యొక్క స్వరాన్ని వినలేడు, దేవునితో నడవలేడు, దేవుని సన్నిధికి దూరంగా ఉంటాడు. ప్రభునందు ప్రేమైన దేవుని వారలారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ప్రేమ కలిగిన దేవుడు. కుష్ఠరోగిని ముట్టుకున్నాడండి. కుష్ఠరోగిని ముట్టుకొని నాకు ఇష్టమే, నువ్వు శుద్ధుడు కమ్మని చెప్పగానే తక్షణమే అతను స్వస్థతను పొందుకున్నాడు. ఎంత ఘోర పాపినైనా సరే క్షమించుటకు సిద్ధ మనసు కలిగిన దేవుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. కుష్ఠరోగం కన్నా భయంకరమైన వ్యాధి పాపం. ఆ పాపాన్ని కూడా తొలగించి స్వస్థతపరిచి ఆరోగ్యంతో నింపగలిగిన నమ్మకమైన దేవుడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. దేవుని మాటలు వింటున్న ప్రియమైన సహోదరుడ సహోదరి, నీవు భయంకరమైన పాపం అనే వ్యాధితో ఒకవేళ నువ్వు ఉన్నావేమో, నువ్వు ఒప్పుకొని విడిచిపెట్టి ప్రార్థన చేయి. దేవుడు నిన్ను కనికరించి కృపతో నింపి నీ జీవితంలో దేవుడు గొప్ప కార్యం జరిగిస్తాడు. ఆయన కృపా వాత్సల్యం కలిగిన దేవుడు, క్షమించుటకు సిద్ధ మనసు కలిగిన దేవుడు. ఎంత ఘోర పాపినైనా సరే క్షమించుటకు ఆయన సమర్థుడు. ఈ విలువైన సమయంలో ఈ వీడియో చూస్తున్న వారు చూడండి, ప్రత్యేకంగా ప్రార్థన చేయండి. నీలో ఏ పాపం ఉన్నా సరే ఒప్పుకొని దేవుని సన్నిధిలో పశ్చాత్తాపంతో ప్రార్థన చేయి. దేవుడు నిన్ను పరిశుద్ధపరిచి నీకు శ్రేష్టమైన కృపను దేవుడు ప్రసాదిస్తాడని దేవుణ్ణి వాక్యాన్ని బట్టి తెలియపరుస్తూ ఉన్నాను. దేవుడి మాటలు దీవించునుగాక. ఈ యొక్క మాటలు, దేవుని వాక్యం మీకు ఆశీర్వాదకరంగా ఉంటే మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మన యూట్యూబ్ ఛానల్ని ఫాలో అవ్వండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.